నమస్తే, Y M six news కు స్వాగతం. తెలంగాణ రాష్ట్ర విద్యుత్ మీటర్ రీడింగ్ కార్మికులు నిరసన గల మోతార్ మీటర్ రీడింగ్ కార్మికులు కనీస గుర్తింపు లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కనీస వేతనం ఇవ్వడం లేదని సర్వీస్ క్రమబద్ధీకరిస్తూ సికింద్రాబాద్ తిరుమలగిరి సబ్ స్టేషన్ ప్రధాన కూడలి రోడ్డుపై బైఠాయిస్తూ పెద్ద ఎత్తున ధర్నా చేపట్టారు. సమాచారం అందుకున్న తిరుమలగిరి పోలీసులు ధర్నా స్థలానికి చేరుకుని కార్మికులకు నచ్చజెప్పి ధర్నాను విరమింపచేశారు. అనంతరం తిరుమలగిరి విద్యుత్ సూపరింటెండెంట్ ఇంజనీర్ రామ్మోహన్ కు మెమరాండం అందజేశారు. అనంతరం రామ్మోహన్ మాట్లాడుతూ మీ సమస్యను సీఎండీ దృష్టికి తీసుకువెళ్తానని కార్మికులు నచ్చజెప్పారు. వెంటనే విధుల్లో చేరాలని సూచించారు. ఈ సందర్భంగా విద్యుత్ మీటర్ రీడర్స్ యూనియన్ నాయకులు మాట్లాడుతూ గత ఇరవై సంవత్సరాలుగా విధులు నిర్వహిస్తున్న మాకు గృహజ్యోతి ద్వారా పనిభారం పెరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. కరోనా సమయంలో కూడా తమ ప్రాణాలను లెక్క చేయకుండా పనిచేశామని అన్నారు. చాలీ చాలని జీతాలతో మా కుటుంబ పోషణ గడవడం చాలా కష్టంగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. మాకు ఇచ్చే రూపాయి బిల్లు సరిపోవట్లేదని అన్నారు. మాకు కనీస వేతనం కూడా అమలు చేయకుండా రోజు రోజుకు అధిక పని భారం అవ్వడం వలన మానసిక ఒత్తిడికి గురవుతున్నామని తెలియజేశారు. వెంటనే మా సమస్యలను పరిష్కరించాలని హెచ్చరించారు.
కొంతమంది ఇక్కడ రండి. చెప్పండి, సమస్య చెప్పండి ఫస్ట్.
లెటర్ ఉందా?
ఐదుగురు కలిసి ఒకసారి
మీరు కంగారేం పడకండి, సార్ దగ్గర చేస్తే దాన్ని
అందరికి ఒకసారి.
పేర్లు రాయండి, పేర్లు ఎవరెవరున్నా తెలవాలి కదా. సరే చేసారు కదా, ఎంతమంది ఉన్నారు, ఎంతమంది వెళ్తారు? అంతమంది పోయి ఉంటుందబ్బా. రోడ్డు ఇప్పటి వరకు ఉన్నారు, మిగతా ఐదుగురు నలుగురు ముగ్గురు ముగ్గురు ఎవరు ఎంతమంది ఉన్నారు?
వర్కులు చేస్తున్నామండి. మాకు వచ్చేది జీతం మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయల దాకా వస్తుంది. మేము పదిహేను సంవత్సరాల నుంచి పోరాడుతున్నాం. గత ప్రభుత్వంలో కూడా పోరాడాం, వాళ్ళు చేస్తామన్నారు, చేయలేదు. ఈ ప్రభుత్వంతో కూడా మేము అడుగుతున్నాం. ఇప్పుడు మాకు వచ్చిన బాధలు ఏంటంటే మేము సమా ఒక లైన్ మ్యాన్కి సమానమైన పని చేస్తాం. మేము కనీసం మాకు వచ్చేది మూడు వేలు మూడు వేలు మూడు వేల నుంచి నాలుగు వేలు జీతం వస్తుందండి. మాకు కావాల్సింది ఏంటంటే మాకు కనీస కనీస వేతనం, మినిమం బేసిక్ పే ప్లస్ మాకు ఆర్టిజన్గా గుర్తించి డిపార్ట్మెంట్ తరపు నుంచి మాకు శాలరీ వచ్చే పరంగా మాకు కోరుతున్నాం, శాలరీ రావాలని కోరుతున్నాం. మే ఎప్పటి నుంచి అంటే మేము ఈ రోజే స్టార్ట్ చేసినాం సార్.
మీరు ఎప్పటి నుంచి ధర్నా చేస్తున్నారు?
ఈరోజు అంటే ఈ ఈ మూడు రోజుల నుంచి, ఇంతకు ముందు కూడా
ఇంత ఇంత ముందు కూడా చేశాం సార్. చేస్తే మా బ్యాచ్ క్యాజువల్ బ్యాచ్ నుంచి చేశాము, చేసాం చేసాం
చాలా బ్యాచ్ నుంచి చేస్తూనే ఉన్నారు. కానీ మాకంటూ ఏం రెస్పాన్స్ ఇవ్వట్లేదు. మమ్మల్ని కనీసం మీరు వర్కర్లు అని చెప్పి కూడా గుర్తు గుర్తు కూడా పెట్టుకోవట్లేదు. ఏముంది మీటర్ రీడర్లకు పోండి. మేము కానీ లైన్ లైన్ మ్యాన్ లైన్ ఇన్స్పెక్టర్తో సహా వాళ్ళు వాళ్ళు చేయాల్సిన పని కూడా మేమే చేస్తాము. ఎవరైనా ఒకవేళ కస్టమర్లు ఎవరైనా కొడతానికి వచ్చినా కానీ వాళ్ళు కనీసం ముందుకు కూడా రారు. మేము ప్రతి పని మేమే చేస్తాం. బ్రేక్ డౌన్లకు మేమే అటెండ్ అవుతాం. ప్రతి పని ఇంటింటికి తిరిగి బిల్లు మేమే వేస్తాం, ఇంటింటికి తిరిగి కలెక్షన్ మేమే చేస్తాం. మాకు
డైలీ మీరు వర్కింగ్ పోతున్నారా?
డైలీ వర్కింగ్ వెళ్తున్నాం, డైలీ వర్కింగ్. ఇప్పుడు కూడా వర్క్ చేసేసి ఇటు వచ్చినాం. మాకు ఇది పరిస్థితి, మాది ఇది పరిస్థితి.
ఎన్ని సంవత్సరాలు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
పది గత పదిహేను సంవత్సరాల నుంచి నాలాంటి వర్కర్లు ఉన్నారు. నేను ఎనిమిది సంవత్సరాల నుంచి చేస్తున్నాను. నా పది సంవత్సరాల నుంచి చేసేవాళ్ళు, ఇరవై సంవత్సరాల నుంచి కూడా చేసేవాళ్ళు ఉన్నారు.
అసలు
కనీసం ఒకరికి కూడా మూడు వేల నుంచి నాలుగు వేల జీతం అంతే. డైరెక్ట్ డిపార్ట్మెంట్ నుంచి మాకు ఏమి రాదు. మా ఫ్యామిలీకి ఏమైనా అయినా కానీ మేము కుటుంబాన్ని ఎట్లా పోషించుకోవాలండి? మా కుటుంబ పోషణ కావాలి మాకు.
ఇంతకుముందు
మాకు ఏదైనా హెల్త్ ఇన్సూరెన్స్లు, ఈఎస్ఐ పిఎఫ్లు కట్టవాలి. మా కుటుంబానికి మాకు తగ్గ ఇప్పుడు ఎంత ఉన్నాయి ఇప్పుడున్న మీటర్ రీడింగ్ పోయినప్పుడు కూడా కుక్క కార్డు, కనీసం కుక్క కార్డుకి పది రూపాయలు ఇంజక్షన్ కూడా ఇవ్వరు.
ఫైనల్ గా మీ డిమాండ్ ఏంటి?
మా డిమాండ్లు ఏంటంటే మాకు మమ్మల్ని ఆర్టిజన్గా గుర్తించాలి, మాకు కనీస వేతనం అమలు చేయాలి. ఆ పని భారం పెరిగిపోయింది.
ట్వంటీ ఫైవ్ నుంచి
ఇప్పుడు ఎంతవరకు పని భారం? మేమే ఆధార్ కార్డులు ఎంటర్ చేయాలి, మేమే రేషన్ కార్డులు ఎంటర్ చేయాలి, మేమే మొత్తం ఎంటర్ చేయాలి. మాకు పని భారం ఇప్పుడు ఏదైనా షాక్ కొట్టినా కానీ ఎవరు వెళ్ళమన్నాడు ఏం చేయమన్నారు అని చెప్పేసి మాట్లాడతారు. కానీ ఎవరు వెళ్ళమన్నారు ఏం చేయమన్నారు అని చూపిస్తారు. కానీ ఒక్కరు కూడా రూపాయి ఇయ్యరు. మాకు తగ్గదు ఏం చెప్పరు. మాకు కావాల్సిందల్లా మాకు పనికి తగ్గిన పనికి తగిన వేతనం వేయాలి, ఆర్టిజన్గా గుర్తించాలి.
క్యాజువల్గా గుర్తించాలి, కనీసం వేతనం.
డిపార్ట్మెంట్ తరపు నుంచి మాకు న్యాయం చేయమని మేము కోరుతున్నాం.
కానీ డిపార్ట్మెంట్ ఒక్క రూపాయి కానీ పెట్టుకోలేదు. ఈఎస్ఐ పిఎఫ్ నుంచి ఐదు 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 లక్షల వరకు మేము శాంక్షన్ చేయించినాము.
వాసన కొంచెం వెనక జరుగు.
అప్పటికి కాంట్రాక్ట్ కానీ మన ఏఈ గారు కానీ ఏడీ గారు కానీ ఎవరు రెస్పాండ్ అవ్వలేదు. ఇప్పటికీ ఈ పని ఈ చేయి మొత్తం కాలిపోయింది, ఇదంతా కాలిపోయింది. పని అసలు చేసుకోలేడు, ఆయన పని ఆయన చేసుకోవట్లేదు. కానీ ఒక బిల్డింగ్ కాబట్టి సింపుల్గా బిల్ చేయగలుగుతున్నాడు తప్ప వేరే పనికి ఏది సంసారానికి కానీ పనికి వచ్చేటట్టు లేడు.
ఇప్పుడు ఆయన కుటుంబం పోషణ, పెళ్ళయి నాలుగు నెలలు అవుతుంది, పెళ్ళైన నాలుగు
మా యాక్చువల్గా
ఆ, కాదు, మీతో మీతోటి అధికారులు ఏమంటున్నారు?
నెలలు
మా దగ్గర మా దగ్గర అధికారులు వచ్చేసి అదే
చేస్తాం చేస్తాం.
వాళ్ళకి పని కా పది వాళ్ళకి పని కావాలంటే నానా బుజ్జి అంటారు.
చేస్తాము చేపిస్తాం, వాళ్ళకి పని కావాలండి టయానికి.
మీరు పని చేయండి,
వాళ్ళ పని అయిపోయినంత
పని పని అయిపోయిన తర్వాత
మేము చేస్తాం.
వరకే ఏం చేయరు కూడా చేయరు.
రివర్స్ అయిపోతారు ఏది చేసినా కానీ.
నేను
నేను రెండు వేల ఐదు నేను రెండు వేల రెండు నుంచి డిపార్ట్మెంట్లో
ఉండాలనుకున్నారు, పోవాలనుకున్నారు అని మాట్లాడతారు.
పని చేయండి, మేము చేస్తామని.
పనిచేస్తున్నా. ఇప్పటికీ నా జీతం మూడు వేల రూపాయలే.
అప్పటి నుంచి చేస్తాం చేస్తాం అంటారు అంతే.
మరి జీవనోపాధి ఎట్లుంటుంది మీది?
అప్పటి నుంచి అదే అదే చేస్తున్నా. నాది ఒకటి ఈఎస్ఐ పిఎఫ్ లేదనే కారణంతో రిజెక్ట్ అయిపోయింది నాది. వాళ్ళతో పాటు నేను కానీ ఆర్టిజన్గా అయ్యేటోని. నా ఈఎస్ఐ పిఎఫ్ ఒక one year two years gap ఇచ్చినందుకు కట్టలేక కాంట్రాక్టులు అప్పుడు నాది ల్యాప్స్ అయిపోయింది. నేను ఇప్పటికీ రెండు రెండు వేల రెండు నుంచే ఈ డిపార్ట్మెంట్లో పని చేస్తూనే ఉన్నాను.
ఇప్పుడు ఇప్పుడు మా కాంట్రాక్టర్ ఉన్నారు, మాకు సగం కడతారు సగం కట్టారు. ఒక నెల జీతం సగం రాదు మాకు, జీతం కూడా రాదు.
ఏ ఒక నెల జీతం ఇస్తే ఇంకో నెల జీతం ఇయ్యడు.
ఆ వచ్చే మూడు వేలు కూడా రావు.
మీ జీతాలు ఏది ఏజెన్సీ ద్వారా తీసుకుంటారా?
ఏదైనా ఏజెన్సీ ఏజెన్సీ ద్వారా చేసుకున్నారు. అదే ఇప్పుడు అన్ని అందరికీ తెలుసు ఈ విషయం, ఎవరు పిఎంఆర్గా ఎవరు డ్యూటీ చేస్తున్నారు, ఎవరు చేస్తలేరు, డిపార్ట్మెంట్కి ఏం ఫాయిదా అని అందరికీ తెలుసు. కానీ బట్ ఏజెన్సీకే మొగ్గు చూపుతారు. వాళ్ళు ఇచ్చే జీతాలకి లంచాలకి అగ్రి అయిపోయి ఏజెన్సీగా ఇస్తారు. అదే డైరెక్ట్ మాకు ఎనిమిది పదివేల పదహైదు వేల ఎంత ఇచ్చినా కానీ మేము సంతోషంగా డిపార్ట్మెంట్కి ఇష్టపూర్వకంగా అయినా పని చేయడానికి మేము రెడీగా ఉన్నాం.
వాళ్ళు మూడు వేలు ఇచ్చినా కానీ ఇష్టపూర్వకంగానే చేస్తున్నాం మేము.
ఫైనల్ గా మీ ఆవేదన ఏంటి? ఏజెన్సీ ద్వారా కాకుండా డైరెక్ట్ మీకు జీతాలు
మా డైరెక్ట్ డిపార్ట్మెంట్ పదివేలు ఇచ్చినా పదహైదు వేలు ఇచ్చినా సమాన పనికి సమాన వేతనం ఇస్తే మేము ఇప్పటికీ ప్రభుత్వం వచ్చింది, ప్రభుత్వం మేము వ్యతిరేకం కాదు. ప్రభుత్వం ఏది చెప్తే అది చేయగల చేయగలడానికి మాకు ఓపిక ఉంది, మేము హండ్రెడ్ పర్సెంట్ చేస్తాము. కానీ రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఇది ఒక మాకు హెల్ప్ చేసినట్టయితే మేము బరాబర్ ఇవన్నీ డ్యూటీ డిపార్ట్మెంట్కి ఫాయిదా చేస్తాం.
ఒక వాలంటీర్గా ఎంత
ఒకటి
మేము ద్రోహ వ్యతిరేక వ్యతిరేకత మేము లేము,
సహాయం చేయాలో అంత చేస్తాము. వ్యతిరేకమే మేము.
గత ప్రభుత్వంలో సీఎం కేసీఆర్ సీఎం కేసీఆర్ జస్ట్ అట్లా మెట్ల కానీ తగిలి తాకలేదు.
ఏం లేదు. అన్ని పనులు చేయని మేము సిద్ధంగా ఉన్నాం.
ఎవరు ఎవరైతే ఇప్పుడు జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్కి ఎంత అలర్ట్ అయ్యారు పోలీసు, ఆ పోలీసు అలర్ట్ అయిపోయి తీసేస్తాం బెదిరే తీసేస్తామని చెప్పేసి బెదిరగొట్టి నా డ్యూటీ టూ ఇయర్స్ నన్ను తీసుకోలేదు. నేను అప్పటికి వేరే సోర్షన్గా వెళ్ళాను నేను.
రాను రాను మీకు అంటే మీరు ఎలా చేస్తారు ఇప్పుడు? ఏదైనా ధర్నా ఎట్లా మీరు చేసే కార్యాచరణ ఏంది?
ఇక రాను రాను అంటే ఇక ఇదే సార్, ఊ అంటే ఊడిపోయే ప్రభుత్వం మాది.
మాది అదే
బిల్లు ఆపేసినా బిల్లు ఆపేసినా కానీ ఏఈ గారు ఏడీ గారు అందరూ ఫోన్ చేసి బాగా ప్రెజర్ చేస్తున్నారు.
ఫోన్ చేసి మమ్మల్ని బెదిరించడమే జరుగుతున్నది,
బాబు నువ్వు బిల్లులు కొడతావా, మిషన్ ఇచ్చేసి నేను వేరే వాళ్ళతో బిల్లులు కొట్టించుకుంటానే అంటారు.
బెదిరింపులు కూడా.
అప్పుడు ఆర్టిజన్ వాళ్ళ భావన బామార్దనం ఎవడో ఒకటి తీసుకుంటారు, బిల్లు ఎంత అయితే క్లోజ్ చేస్తాడు. ప్రతిసారి ఇదే ఇబ్బందికరణ అవుతుంది. ఇలా ఎన్ని రోజులు మమ్మల్ని హింసిస్తారు, ఎన్ని రోజులు మమ్మల్ని ఇది చేస్తారు?
అంటే కొత్త వాళ్ళు వస్తే మీరు ఏమైనా అడ్డుకుంటారా? కొత్త వాళ్ళు వస్తే మీరు ఏమైనా అడ్డుకుంటారా?
కొత్త వాళ్ళు అడ్డుకుంటాం, ఎందుకు అడ్డుకోము?
కొత్త వాళ్ళు ఎవరిని అడ్డుకుంటాం సార్? కొత్త వాళ్ళని ఎవరిని అడ్డుకుంటాం? ఇబ్బంది ఎవరిని ఇబ్బంది పెడతాం? ఎవరిని ఇబ్బంది పెట్టలే. కొత్త వాళ్ళు ఎవరు వచ్చినా కానీ నా పరిస్థితి ఏదైనా ఆయన పరిస్థితి అదే కదా.
కొత్త వాళ్ళైనా కానీ మాకు ట్రైనింగ్ ఉండాలి కదా, చేయాలి కదా. మేము పదిహేను సంవత్సరాల నుంచి, గత పదిహేను సంవత్సరాలు చేస్తుంటే ఏం లాభం?
నా పరిస్థితి ఏదైతే నడుస్తుందో ఆయన పరిస్థితి అదే. ఆయన వచ్చినంత మాత్రాన ఆయన పర్మనెంట్ అవ్వడు కదా, అది తెలుసలేదు, అది తెలుసలేదు అలా అనమాట.
ఆయన కూడా మాలానే కదా, మా ప- మాలాంటి పరిస్థితే కదా అలాంటి ఆయన.
కాబట్టి మేము ఈ యొక్క సీఎం రెడ్డిని ఇంకా పార్లమెంట్ ఎలక్షన్లో నడుస్తున్నాయి, ఇంకా భారీ మెజార్టీ ఇది ఒక మాకు చేశాడంటే పార్లమెంటు మెజార్టీ తోటి హెవీగా భారీ మెజార్టీతోనే గెలిపించుకుంటాం.
ఎంత కొత్త వాళ్ళు వచ్చినా కానీ ఏం చేసినా కానీ మాలాంటి పరిస్థితే కదా వాళ్ళదైనా.
Thank you.
కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా.